Welcome to Santhi's vlogs. ఈరోజు వీడియోలో సొరకాయ తెలగపిండి కూరని ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఈ సొరకాయ తెలగపిండి కూర కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసేసుకొని ఒక స్పూన్ జీలకర్ర, 2 స్పూన్ల తాలింపు గింజలు, అలానే ఒక ఎండుమిర్చిని ముక్కలుగా కట్ చేసేసుకొని ఈ తాలింపునంతటిని ఎర్రగా వేగేంత వరకు వేయించుకోవాలి. తాలింపు అంతా ఇలా ఎర్రగా వేగిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని వేసుకొని ఇప్పుడు ఇందులోనే కొద్దిగా ఇంగును కూడా వేసేసుకొని ఉల్లిపాయ ముక్కలు ఎర్రగా వేగేంత వరకు వేయించుకుంటూ ఉండాలి. ఉల్లిపాయ ముక్కలు వేగేంత వరకు ఇందులోకి మనం పచ్చికారాన్ని రెడీ చేసుకుందాం. ఈ కూరలో పచ్చికారమే వేస్తారండి, ఎండు కారం అనేది వేయరు. ఇప్పుడు ఒక రోల్ తీసుకుని అందులోకి 5-6 వెల్లుల్లి రెబ్బలు, అలానే 5-6 పచ్చిమిర్చి కారానికి తగ్గట్టుగా వేసేసుకొని పచ్చిమిర్చిని వెల్లుల్లి రెబ్బల్ని కచ్చా పచ్చగా దంచుకోవాలి. మెత్తటి పేస్ట్లో అస్సలు చేయకూడదండి, కచ్చా పచ్చగానే దంచుకోవాలి. వెల్లుల్లి పచ్చిమిర్చి పేస్ట్ అంతా ఇలా కచ్చా పచ్చగా దంచేసేసుకున్నాక దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు మనకి స్టవ్ మీద ఉల్లిపాయ ముక్కలు కూడా చక్కగా ఎర్రగా వేగిపోయినాయండి. ఉల్లిపాయ ముక్కలు ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం దంచి పెట్టుకున్న వెల్లుల్లి పచ్చిమిర్చి పేస్ట్ అంతా వేసేసుకోవాలి. అలానే కొద్దిగా కరివేపాకు వేసేసుకుని వెల్లుల్లి పచ్చిమిర్చి పేస్ట్ అంతా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా పచ్చివాసన పోయేంత వరకు వేయించేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో ఒక పెద్ద సొరకాయలో సగం దాకా నేను తీసుకున్నానండి. ఇలా సగం సొరకాయని తీసుకుని సన్న ముక్కలుగా కట్ చేసేసుకొని వేసుకోవాలి. అలానే పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ ఉప్పు వేసేసుకొని ఉప్పు పసుపు సొరకాయ ముక్కలు అంతా కూడా ఉల్లిపాయ ముక్కల్లో బాగా కలిసేలా కలిపేసేసుకొని ఇప్పుడు ఇందులో సొరకాయ ముక్కలు ఉడకడం కోసం కొద్దిగా నీళ్ళని పోసుకోవాలి. నీళ్లు పోసేసుకొని సొరకాయ ముక్కలు అన్నీ బాగా కలిపేసేసుకొని ఇప్పుడు దీని మీద మూత పెట్టేసేసుకొని ఒక్క 2 నిమిషాల పాటు మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. 2 నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసేసుకుంటే మనకి సొరకాయ ముక్కలన్నీ బాగా మెత్తగా ఉడికిపోయి నీరంతా చూడండి పైకి వచ్చింది కదా. ఇప్పుడు నీరంతా మూత పెట్టకుండా కూరంతా దగ్గరగా అయ్యేంత వరకు ఇలా కలుపుకోవాలి. సొరకాయ ముక్కలు కూడా మనకి మెత్తగా ఉడికిపోయినాయి. ఫ్లేమ్లో పెట్టేసేసుకుని కూరలో ఉన్న నీరంతా ఇంకిపోయేంత వరకు కలిపేసేసుకుని ఇప్పుడు ఇందులో 2 స్పూన్ల తెలగపిండి వేసుకోవాలి. ఈ తెలగపిండి అనేది ఎక్కడైనా దొరుకుతుందండి, పచారీ షాప్లో, ఆన్లైన్లో, నూనె గానుగుల్లో ఎక్కడైనా దొరుకుతుంది. తెలగపిండి వేసేసుకుని కూరంతా బాగా కలిసేలాగా ఈ తెలగపిండి అంతా బాగా కలిపేసేసుకోవాలి. ఒక నిమిషం పాటు కూరంతా బాగా కలిపేసుకుంటే కూరంతా మనకి దగ్గరగా అయ్యి ఇలా ముద్దగా అవుతుంది. దగ్గరగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవటమే. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండి సొరకాయ తెలగపిండి కూర రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ విధంగా తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.